హాయ్ అండి, welcome to Sweetykitchen. నేను మీ బాను. ఈరోజు ఒక హెల్దీ instant breakfast రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఎక్కువ టైం లేకుండా, ఎలాంటి హడావిడి లేకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే కేవలం 10 నిమిషాల్లోనే ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే పిల్లలు పెద్దలు చాలా బాగా లైక్ చేస్తూ తింటారండి. అలాగే పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ కూడా పంపించచ్చు, లేదంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలి. సెమోలిన్ రవ్వ అంటారు కదండి, అదైతే తీసుకోవాలి. అర టీ స్పూన్ పంచదార, ఒక టీ స్పూన్ నూనె వేసేసుకొని ఒక కప్పు నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే నేను ఇక్కడ ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే ఒక ఎగ్ అయితే వేసుకోవాలి. దీనికి పెరుగు కూడా అవసరం లేదండి, మనం ఇక్కడ ఎగ్గు వేసుకుంటున్నాం కాబట్టి పెరుగు అవసరం లేదు. ఈ విధంగా ఎగ్గు వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే మన రుచికి సరిపడా ఉప్పు, పించ్ ఆఫ్ వంట సోడానండి, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు, ఇంతే చిన్నగా పించ్ ఆఫ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూపించిన విధంగా స్పీడ్గా బాగా బీట్ చేసుకోవాలండి స్పూన్తో, అప్పుడే మనకి ఇవనేవి బాగా ప్లఫీగా వస్తాయన్నట్టు. చూడండి, ఈ విధంగా బాగా ఒక 2 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకుంటూ తిప్పారంటే, మిక్స్ చేసుకున్నారంటే మనకి బ్యాటర్ అనేది ఈ విధంగా పులియపెట్టినట్టు బబుల్ బబుల్స్ కింద వస్తుంది. పొయ్యి మీద మనం పోపు గరిటె పెట్టుకొని ఒక టీ స్పూన్ నూనె వేసేసుకొని బ్యాటర్ వేసేసుకోవాలి. ఈ విధంగా ఒక గరిటె బ్యాటర్ వేసేసుకొని పైన మూత క్లోజ్ చేసుకొని ఒక 2 నిమిషాలు కాల్చుకున్నామంటే అటు సైడ్ అయితే కాలుతుందండి. 2 నిమిషాల తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, కలర్ కూడా ఎంత బాగా అనిపిస్తున్నాయో. చాలా బాగా లైక్ చేస్తారండి. పిల్లలకి పెద్దలకి ఇంట్లో ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టండి. చూడండి, రెండు వైపులా ఈ విధంగా ఒక రెండు రెండు నిమిషాలు కాల్చుకున్నామంటే మనకి రెడీ అయిపోతుంది రెసిపీ అయితే. ఈ విధంగా అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, చాలా ఈజీగా హెల్తీగా ఎలాంటి బియ్యం కానీ పప్పులు కానీ లేకుండా కేవలం 10 నిమిషాల్లోనే అప్పటికప్పుడు మనకి అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మరి మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో ఈ రెసిపీ గురించి మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి. దీనికైతే చట్నీ కూడా అవసరం లేదండి, పిల్లలైతే అలాగే తినేస్తారు. చట్నీ కావాలంటే కూడా ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, కెచప్లతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు చేసే లైక్స్ వల్ల నాకు ఇంకా నెక్స్ట్ వీడియోస్ చేయడానికి కాస్త మోటివేషన్గా ఉంటుంది.
దీన్నైతే బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే స్నాక్స్ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి. లోపల కూడా బాగా స్పాంజీగా, ప్లఫీగా చాలా బాగుంటాయండి. కొద్దిగా పిల్లలు ఏమైనా స్నాక్స్ అడిగినప్పుడు లేదంటే అవుట్ సైడ్ ఫుడ్ అడిగినప్పుడు కూడా ఈ విధంగా డిఫరెంట్గా వాళ్ళకి ప్రిపేర్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా మంచిదండి. ఇందులో వేసిన అన్ని వెజిటేబుల్స్ అలాగే ఎగ్ వేసాం కాబట్టి ఆరోగ్యం కూడా చాలా మంచిది. అలాగే ఈ రెసిపీ అయితే డైట్లో ఉన్నవారు, వెయిట్ లాస్లో ఉన్నవారు కూడా తినొచ్చండి. చాలా మంచిది ఆరోగ్యంకి. నేనైతే చాలా రకాల డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టానంటే మన ఛానల్లో. ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి విజిట్ ఇచ్చి చూడండి. అలాగే నచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో అయితే మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.